మనకి బాగా ప్రెషర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి హారతి పోస్చర్ మూమెంట్. ఈ విధంగా one time left, raise up body and one time right, raise up body, bending and raise up. ఈ విధంగా ఇది only sides and lower abdomen at a time pressure maintain అవుతుంది. సైడ్స్ అండ్ లోయర్ అబ్డమన్కి ఎట్ ఎ టైం ప్రెషర్ బాగా వస్తుంది. ఈ విధంగా హ్యాండ్ క్యాచ్ చేసి లెఫ్ట్ రైట్ రోలింగ్ చేస్తూనే ఉండాలి. జస్ట్ ఈ మూమెంట్ కంపల్సరీగా చేయాలి. హారతి మూమెంట్, హారతి ఆసన. ఈ విధంగా లెఫ్ట్ రైట్ 25 25 ఓవరాల్గా 50 చేయాలి. సో 3 రౌండ్స్, కొంచెం బ్రేక్ తీసుకుంటూ 3 రౌండ్స్ చేయాలి. Long inhale, long exhale, raise up, inhale, again front forward, exhale. Breath అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్త తీసుకోవాలి. బ్రీత్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా తీసుకోవాలి.